వెయిట్ లాస్ ఇప్పుడున్న ఒక ఈ సమాజంలో ఒక రకంగా ఏమంటారు దీన్ని, ఉరుకుల పరుగుల జీవితం. ఎవరికి క్షణం తీరుకుండదు. అలాగని చెప్పి కొంతమందికి పైసా సంపాదన ఉండదు. హడావుడి మాత్రం ఉరుకులు పరుగులు తీయాలి జీవితం. ఈ ఉరుకులు పరుగులు జీవితం అంటే రోడ్డు మీద రన్నింగ్ రేస్లు చేయడం కాదు, టెన్షన్ జీవితం. ఈ నేపథ్యంలో శారీరక శ్రమ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. ఎప్పుడు ఆ ఉరుకులు పరుగులు కంప్యూటర్లు, మౌస్లు, కీబోర్డులతోనే సరిపోతుంది. ఈ నేపథ్యంలో చాలామందికి ఊబకాయాలు, ఒబిసిటీలు, బరువు పెరిగిపోవడాలు ఇవన్నీ. అలాగని చెప్పి వ్యాయామం చేసే సమయం ఉందా అంటే లేదు. ఈ నేపథ్యంలోనే ఈ బరువు తగ్గించేందుకైతే మందులు వాడుతూ ఉంటారు. ఇప్పటికే కొన్ని ఇంజెక్షన్స్ మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చినాయి. అయితే తాజాగా ఈ అధిక బరువు అలాగే ఊబకాయానికి చెక్ పెట్టే మరో ఇంజెక్షన్ భారతదేశంలో అందుబాటులోకి వచ్చిందట. డానిష్ ఫార్మా కంపెనీ నోవో నార్డిస్క్ మార్కెట్లో విడుదల చేసిందట. వెగోవి అనే ఒక ఇంజెక్షన్ అట. ఈ నావో నార్డిస్క్ తయారు చేసిన వెగోవి అనే ఇంజెక్షన్ మార్కెట్లో విడుదల చేసిందట. స్థూలకాయంతో బాధపడేవారు వైద్యుల సిఫార్సుతో వారానికి ఒకసారి ఈ ఇంజెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఔషధాన్ని సెమాగ్లూటైడ్ అనే GLP-1A రిసెప్టర్తో దీన్ని తయారు చేశారట. మన శరీరంలో సహజంగా ఉత్పత్తి అయ్యే GLP-1 receptor లాగా పనిచేస్తుంది. ఈ రిసెప్టర్ మన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడంలో, ఆకలిని తగ్గించడంలో ఉపయోగపడుతుంది. మనం తిన్న ఆహారం కడుపులో ఉండి మనకు త్వరగా ఆకలి వేయదు. బరువు తగ్గడానికే కాక మధుమేహ నియంత్రణకి, గుండె వైఫల్యాన్ని నియంత్రించడానికి కూడా వెగోవి ఉపయోగపడుతుందని, ఫ్యాటీ లివర్ను నియంత్రణలో ఉంచుతుందని దీని రూపకర్తలు చెబుతున్నారు. ఈ వెగోవిని వాడిన వారు 10 నుంచి 15% మేర బరువు తగ్గుతారని అంచనా. నిజానికి బరువు తగ్గడానికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా బహుళ ప్రాచుర్యం పొందిన ఔషధాలు రెండే ఇప్పటికున్నాయి. అవి ఒజెంపిక్ అలాగే మౌంజారో. వీటిలో ఒజెంపిక్ వెగోవి తరహాలోనే పనిచేస్తుంది. రెండింటిలోనూ ఒకే ఔషధం ఉంటుంది, కానీ దాన్ని ప్రధానంగా మధుమేహ నియంత్రణకు ఉపయోగిస్తారు. మన దేశంలో ఒజెంపిక్ వాడకం తక్కువ, పాశ్చాత్య దేశాల్లో ఎక్కువ. ఇక మరో ఔషధం మౌంజారో, ఇది టిర్జెపటైడ్తో తయారు చేసిందట. అది GIP, GLP-1 రిసెప్టర్లు రెండింటి తరహాలో పనిచేస్తుంది. మనం తినే ఆహారం ఆధారంగా ఇన్సులిన్ స్రావాన్ని పెంచుతుంది, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రిస్తోంది, బరువు తగ్గేలా చేస్తోంది. ఆ మందును మన దేశంలో మధుమేహ నియంత్రణకు, బరువు తగ్గడానికి రెండింటికి సిఫార్సు చేస్తున్నారట. ఈ రెండింటికి తోడుగా ఇప్పుడు వెగోవి కూడా అందుబాటులోకి వచ్చింది. వెగోవి ధర మాత్రం ఎక్కువేనట. ఈ మందు 0.25 మిల్లీగ్రాములు, 0.5 మిల్లీగ్రాములు, 1 మిల్లీగ్రాము, 1.7 మిల్లీగ్రాములు, 2.4 మిల్లీగ్రాముల మోతాదులో లభిస్తుందట.
ఒక ఇంజెక్షన్లో అంటే 4 మోతాదులు మందు ఉంటుంది. వీటిలో 0.25 మిల్లీగ్రాముల నుంచి 1 మిల్లీగ్రామ్ దాకా ఏ డోసు డెలివరీ డివైస్ తీసుకున్నా సరే 17,345 రూపాయలు అవుతుందట. ఇక 1.7 మిల్లీగ్రాముల మందు 4 డోసులు ఇంజెక్షన్ తీసుకుంటే 24,280 రూపాయలట. అదే 2.4 మిల్లీగ్రాముల మందు 4 డోసులు వేలైతే 26,015 రూపాయలట. మొదటి 4 డోసుల తర్వాత అంటే నెల రోజుల తర్వాత ఫలితాల ఆధారంగా డోసు మరింత పెంచాలా లేదా తగ్గించాలా, అదే డోసు కొనసాగించాలా, ఎన్నాళ్ళు వాడాలనేది వైద్యుల సలహా తీసుకుని దీన్ని వాడాలి అనేది. ఇప్పటికే చాలామంది అధిక బరువుతో బాధపడుతున్న వాళ్ళు రకరకాల మందులు వాడుతున్నారు. ఇప్పుడు తాజాగా మరో ఇంజెక్షన్ అందుబాటులోకి వచ్చింది.